నమస్తే, welcome to Jai Swarajya World T V story board. ఈరోజు మన స్టోరీ బోర్డు విషయానికి వస్తే, MRPS వ్యవస్థాపక అధ్యక్షులు, మాదిగ సమాజ సంక్షేమం పట్ల అహర్నిశలు కృషి చేసిన పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారిపై సంచలన వ్యాఖ్యలు చేసిన Raj Boda, తీవ్ర పదజాలం చేసిన, క్షమించరాని పదజాలం వాడిన Raj Boda గురించి జై స్వరాజ్య వరల్డ్ టీవీ ఈ అంశాన్ని ఎక్స్క్లూజివ్ స్టోరీ బోర్డుగా మీ ముందు తీసుకొస్తూ ఉన్నాము. MRPS వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు దాదాపు ముప్పై సంవత్సరాల పైచిలుకు తన మాదిగ సమాజ సంక్షేమమే దృష్టిలో పెట్టుకొని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక మంది ముఖ్యమంత్రుల ద్వారా ఎన్నో అవకాశాలు వచ్చినప్పటికీ కూడా రాజకీయంగా తృణప్రాయంగా దాన్ని వదిలివేసి కేవలము నమ్ముకున్న సిద్ధాంతం పట్ల ముందుకు వెళ్ళి అహర్నిశలు కృషి చేసి ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పి అటు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అటు గతంలో కేసీఆర్ గారిని, ప్రజెంట్ రేవంత్ రెడ్డి గారిని, మరియు ఇంక్లూడింగ్ ఎలక్షన్ ముందు మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారిని కూడా కలిసి ఎవరైతే ఎస్సీ మాదిగ సమాజానికి న్యాయం చేస్తారో హండ్రెడ్ పర్సెంట్ మా ఎస్సీ మాదిగ సామాజిక వర్గం ముందుండి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న విషయంలో బీజేపీ పార్టీ ముందుకు రావడం, మమ్మల్ని గెలిపించి మాకు సపోర్ట్ చేస్తే భవిష్యత్తులో ఎస్సీ వర్గీకరణ హండ్రెడ్ పర్సెంట్ అమలు చేస్తాన్న విధంగా ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసి ఒక అలుపెరగని ఒక ఉద్యమకారుడిగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో మరియు భారతదేశ వ్యాప్తంగా ప్రతి ఒక్కరి ప్రశంసలు పొందిన మందకృష్ణ మాదిగ గారి గురించి మరి ఇక్కడ అమెరికాలో ఉంటూ ఒక చిన్న చితక యూట్యూబ్ ఛానల్ని మెయింటైన్ చేస్తూ ఇక్కడ అగ్రనాయకుల్ని, ఇక్కడ మందకృష్ణ మాదిగే కాదు, గతంలో కూడా భారత ప్రధాని నరేంద్ర మోదీ గారిని, అమిత్ షా గారిని, రాజ్నాథ్ సింగ్ గారిని, మరి ఇక్కడ ఏ ఒక్క పార్టీని వదలలేదు. చంద్రబాబు నాయుడు గారిని, జనసేన పవన్ కళ్యాణ్, నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి గారిని, కేసీఆర్ గారిని, కేటీఆర్, హరీష్ రావు, ఈవెన్ కేసీఆర్ మనవడు హిమాన్షు, కవిత, వివిధ మతాల సంబంధించి పెద్ద పెద్ద వ్యక్తులను కూడా, మరియు బక్కా జడ్సన్ గారిని, ఇలా చాలామందిని ఎవరిని వదలకుండా ఈవెన్ స్త్రీలను కూడా ఏమే ఏంది అన్న విధంగా మరి Raj Boda ఆగడాలనేవి, తీవ్ర పదజాలం అనేది చాలా టూమచ్గా ముందుకు పోతూ ఉన్నాడు. మరి ఇక్కడ అనేక రకాల పార్టీలు ఉన్నారు. మొదటిగా మందకృష్ణ మాదిగ గారు సరే రాజకీయ పరంగా ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, ఎంత మిస్టేక్స్ చేసినా, లేకుంటే తప్పులు చేస్తే రాజకీయ పరంగా ఎదుర్కోవాలి.
లేదంటే ఇది నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పి ఒక లెవెల్ వరకు, లిమిట్ వరకు ముందుకు పోవాలి. కానీ లుచ్చ నా కొడక, వేస్ట్ నా కొడక, లంజా కొడక అన్న మాటలు ఉపయోగించడం అనేది ఏ మాత్రము సమంజసం కాదు. అది ఏ పార్టీ నాయకుడైనా కావచ్చు. ఇక్కడ నమ్మిన సిద్ధాంతం కోసం ముందుకు పోయిన వ్యక్తి Manda Krishna madiga గారు. కేంద్ర ప్రభుత్వము ఇతని యొక్క హార్డ్ వర్క్ను గుర్తించి ఎస్సీ వర్గీకరణే లక్ష్యంగా ముప్పై సంవత్సరాల పైచిలుకు అలుపెరగని ఉద్యమ పోరాటం చేస్తున్న Manda Krishna madiga గారి పోరాట పటిమను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యనే పద్మశ్రీ అవార్డు ఇచ్చి సత్కరించింది. మరి అలాంటి వ్యక్తిని పట్టుకొని ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేస్తూ అమెరికా నుంచి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ క్షమించరాని పదాలు, అలా ఏమాత్రం కూడా యూజ్ చేయని పదాలు వాడడం వల్ల చాలామంది మాదిగ సమాజం కాదు, సబ్బండ వర్గాలు కూడా ఈ అనుచిత వ్యాఖ్యలను, తీవ్ర పదజాలాన్ని, Manda Krishna madiga గారిపై వాడిన క్షమించరాని పదజాలాన్ని ఏమాత్రం కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. దీన్ని ముక్త కంఠంతో ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన సమయం, సందర్భం. ఇక్కడ మాదిగ సమాజాన్ని నేను కోరుతున్నాను, మందకుమార్ మాదిగ గారు, గద్దల సుకుమార్, నరేష్ మాదిగ, ఇట్లా చాలామంది మాదిగ సమాజం సంబంధించి నాయకులు ఎవరైతే గతంలో పోరాడుతూ, వర్తమానంలో పోరాడుతూ, భవిష్యత్తులో కూడా మాదిగ సమాజ సంక్షేమం ముందుకు పోతున్నా మీ అందరినీ అడుగుతూ ఉన్నాను. దాదాపు ఒక టెన్ డేస్ కా నుంచి ఈ పదజాలము వింటూ అసలు ఏమాత్రం కూడా జీర్ణించుకోలేని వ్యవహారం. ఏదైనా తప్పు చేస్తే రాజకీయంగా ఎదుర్కోవాలి, అంతేగాని ఇక్కడ అమ్మనా బూతులు తిడుతూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ నేను మాట్లాడితే నన్ను ఎదిరించేవాడు ఎవడని చెప్పి ఒక ధిక్కార స్వరాన్నితో ముందుకు పోతున్న Raj Boda, ఇది నీకు ఏమాత్రము సమంజసం కాదు. మా జై స్వరాజ్య వరల్డ్ టీవీ వేదికగా మేము హెచ్చరిస్తున్నాం, you are a waste fellow. ఏదన్నా ఉంటే పర్ఫెక్ట్గా మాట్లాడు, ప్రతి పది మంది మెచ్చుకునే విధంగా మాట్లాడు. ఒక సమస్య కోసం నువ్వు పోరాడుతున్నావంటే పది మంది నీ యొక్క పదజాలాన్ని hundred percent you are right అని విధంగా ముందుకు పోవాలి. కానీ నేను చేసిందే అని చెప్పేసి అది ఏమాత్రం కూడా సమంజసం కాదు. భారత ప్రధాని నరేంద్ర మోదీ గారిపై కూడా సేమ్ ఇదే ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఈవెన్ అమిత్ షా గారిపై, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి, రేవంత్ అన్న మీ కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తూ ఉంది, మరి ఇలాంటి లుచ్చనా కొడుకులు Raj Boda గారిని కట్టడి చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో ముందుకు వెళ్తూ ఇక్కడ ఏ ఒక్క పార్టీని, ఏ ఒక్క నాయకుడిని ఇక్కడ మేము సపోర్ట్ చేయట్లేం. రాజకీయ పరంగా అనేక రకాల పార్టీల అగ్రనాయకుల్ని, అటు బీజేపీని వదలలేదు, టీడీపీని వదలలేదు, జనసేన, మన కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, చివరికి వామపక్షాల నాయకుల్ని కూడా, సిపిఐ నాయకులు డాక్టర్ కె నారాయణ గారిని కూడా ఇష్టం వచ్చినట్టు తిట్టారు.
ఇక్కడ ఒక ఫిజికల్లీ హ్యాండిక్యాప్ బక్క జడ్సన్ గారు, మాదిగా సమాజానికి సంబంధించిన బక్క జడ్సన్ గారు ఒక రాజకీయ విశ్లేషకులు, అతన్ని కూడా లుచ్చనా కొడక, లమిడినా కొడక అని అనేక క్షమించరాని పదజాలంతో ముందుకు పోతుంటే మరి ఎవరు కూడా ఎందుకు దీని పట్ల స్పందించట్లేదు? నేను ఇవాళ మార్నింగ్ కూడా కొంతమంది ఎస్సీ మాదిగ సమాజం నాయకులతో కూడా మాట్లాడాను, ఫోన్లో మాట్లాడాను. మీరు ఈ విషయంపై ఎందుకు స్పందించట్లేరున్న మాటకు ఇక్కడ పైనుంచి ఆదేశాల కోసమే వీళ్ళు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ రక్తం ఉడికిపోతూ ఉంది. ఎప్పుడైతే ఇండియాకు వస్తాడో అక్కడనే పడేసి తొక్కుదాం ఈ Raj Boda గానని చెప్పి మాదిగ సమాజం ఉడికిపోతూ ఉంది, ఆతృతగా ఎదురు చూస్తున్నాం శంకరన్న అని చెప్పి వాళ్ళు చెప్పడం అది కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. ఇక్కడ మందకృష్ణ మాదిగ గారు కూడా ఇది ఒక సున్నితమైన విషయం కాబట్టి ఒకవేళ కనుక ఆదేశాలు జారీ చేస్తే అది హింసాయుతమైన విధంగా పోయే ఆస్కారం ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆలోచించి ముందుకు వేస్తూ ఉన్నారు, అడుగు ముందుకు వేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని కూడా ఇష్టం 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 వచ్చినట్టుగా ఈవెన్ కేసీఆర్ గారు ఇక్కడ తెలంగాణ రాష్ట్రం సిద్ధించేంత వరకు కూడా విశ్రమించకుండా తన ప్రాణాలు లెక్క చేయకుండా ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష కేసీఆర్, ఆయన పరంగా ఏమన్నా రాజకీయంగా నీకేమన్నా ఇబ్బంది ఉందా, లేకుంటే అతన్ని విమర్శించాలంటే ఒక లిమిట్ వరకు రాజకీయ శత్రువుగా మాత్రమే చూడాలి తప్ప వాళ్ళ ఇంట్లో లేడీస్ని లేకుంటే నాకు ఎవరొచ్చినా ఏ అడ్డం వచ్చినా వాళ్ళు పురుషుల స్త్రీల ఒక ఉన్నతమైన పొజిషన్లో ఉన్న వాళ్ళ ఏమాత్రం ఆలోచించకుండా అమ్మనాబుద్ధులు తిడుతూ అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయినా రాష్ట్ర ముఖ్యమంత్రులైనా ఈవెన్ అతను నచ్చిన టాపిక్ ఏదన్నా ఉన్నా కానీ ఆ పార్టీ సంబంధించిన అగ్రనాయకుల్ని లమ్డినా కొడుకుల్లారా లుచ్చనా కొడుకుల్లారా అంటూ ఈ తీవ్ర పదజాలము క్షమించరాని పదజాలం వాడుతున్న ఈ లుచ్చనా కొడుకు రాజ్ బోడాని మనము కట్టడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మిత్రులారా, మా సబ్స్క్రైబర్స్కు ప్రతి ఒక్కరికి, మా జై స్వరాజ్య సబ్స్క్రైబర్ ప్రతి ఒక్కరు కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, కామెంట్ రూపేణా అగ్ర నాయకుల్ని అమ్మనాబుద్ధులు తిడుతూ క్షమించరాని విధంగా తీవ్ర పదజాలాన్ని వాడుతున్న ఈ స్మాల్ చిన్న యూట్యూబర్ వేస్ట్ నా కొడుకు రాజ్ బోడాని అందరూ కూడా ముక్త కంఠంతో వీని మాటలను ఖండించాలి. ఇది ఎంతవరకు మనం ముందుకు పోవాలంటే ఈవెన్ అమెరికా దేశంలో వీడు ఎక్కడైతే ఉండో వాడిని వెతికి వెతికి ఒక క్రిమినల్ లెక్క వాడిని ఈడ్చుకురావాలి. వీనిపై అమెరికా దేశంలో కూడా నిరసనలు ఉండాలి. ఎందుకంటే ఒక్కరిని కాదు, ఇద్దరిని కాదు, ముగ్గురిని కాదు, ఎవరిని వదలలేదు. గత అనేక నెలలుగా Raj Boda ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ముందుకు పోతున్నాడు. ఇక్కడ బాధాకరం ఏంటంటే ఇక్కడ మందకృష్ణ మాదిగ గారు పద్మశ్రీ అవార్డు నుంచి కేంద్ర ప్రభుత్వము గొప్పగా ఘనంగా సత్కరించింది.
ఆయన తన సామాజిక మాదిగ సామాజిక వర్గానికి ముప్పై సంవత్సరాల పైచిలుకు కష్టపడి, మదనపడి, ఇష్టపడి హార్డ్ వర్క్ చేసి ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు ద్వారా ఎస్సీ వర్గీకరణ వచ్చేంత వరకు కూడా అలుపెరగని పోరాట యోధుడిగా చేసిన ప్రతిఫలం కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. నరేంద్ర మోదీ గారు ఎలక్షన్ కంటే ముందు చెప్పినట్టుగానే మీరు చేసింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ Manda Krishna Madiga గారు అంటూ మా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తరపున మీకు పద్మశ్రీ అవార్డు ఇస్తున్నాం అని చెప్పి సత్కరించిన వ్యక్తి నారా నువ్వు తిట్టేది, రేవంత్ రెడ్డి నారా నువ్వు తిట్టేది, కేసీఆర్ నా, మోదీనా, ఇక్కడ జనసేన పవన్ కళ్యాణ్నా, ఎవరిని కూడా వదలకుండా ఇష్టం వచ్చినట్టు తిడుతున్నా ఈ లుచ్చ నా కొడుకు రాజ్ బోడాని కట్టడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అనేక రకాల రాజకీయ పార్టీలు ఇక్కడ నిప్పు మీద ఉప్పున్నట్టుగా ఇటు రేవంత్ రెడ్డి కానీ, కేసీఆర్ కానీ, ఈవెన్ కేటీఆర్ కానీ, రేవంత్ రెడ్డి కానీ వీళ్ళ యొక్క రాజకీయ విమర్శలు అనేవి మనం ప్రతినిత్యం చూస్తున్నాం. అది శృతిమించిపోవట్లేదు. ఈ Raj Boda లెక్క లుచ్చ నా కొడక, లమిడి నా కొడక, లంజ కొడక అన్నట్టుగా ఆ పదాలు వీళ్ళు వాడట్లేరు. ఒకవేళ అది వాడి ఉంటే ఇంకా వేరే విధంగా వెళ్ళేది. కానీ ఇక్కడ వీడు ఒక నెంబర్ వన్ పొజిషన్ రావాలి, నాకు ఒక పెద్ద ప్రెస్టేజ్ రావాలని చెప్పి ఒక ఆల్తు పాల్తు చిన్న చితక Raj Boda క్లిప్స్ అనే యూట్యూబ్ ఛానల్తో ముందుకు వెళ్తూ మరి ఇష్టం వచ్చినట్టుగా వివిధ రాజకీయ అగ్రనాయకుల్ని ఎవరిని కూడా వదలకుండా తన తీవ్ర పదజాలంతో, క్షమించరాని పదజాలంతో విమర్శిస్తున్నటువంటి ఈ లుచ్చ నా కొడుకు, ఈ లంబడి నా కొడుకు రామ్ రాజ్ బోడగాన్ని మనము హండ్రెడ్ పర్సెంట్ వీడిని శిక్ష పడేంత వరకు ముందుకు పోవాల్సిందే. సో ఇక్కడ బీజేపీ పార్టీ వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, వామపక్షాల నాయకులు, సబ్బండ వర్గాలు. ఇక్కడ ఇతను వాడే Raj Boda వాడే పదజాలము, పరుష పదజాలం అనేది ఏ విధంగా ఉందో ఒక్కసారి ఆలోచించండి. తప్పు చేయని వాడు లేడు రాజకీయ పరంగా. రాజకీయ పరంగా ఏదన్నా నీకు శత్రువు అనిపిస్తే రాజకీయ పరంగా తిరుగుబాటు చేయి, పోరాటం చేయి, ఫలితం సాధించు. నువ్వు హండ్రెడ్ పర్సెంట్ చెప్పిందని చెప్పేసి సమాజంలో, సోషల్ మీడియాలో నువ్వు వెళ్ళి మాట్లాడి నేను కరెక్టే అని చెప్పి నిరూపించుకో. అంతేగాని ఇక్కడ ఇష్టం వచ్చినట్టుగా నేను మాట్లాడిందే వేదం, నేను చెప్పిందే వేదం అని చెప్పి నువ్వు ఎక్కడనో కూర్చొని వీడు ఎట్లాగో అమెరికా నుంచి ఇండియాకు రాడని చెప్పి వాడు డిసైడ్ చేసుకుని ఉండొచ్చు కాక బహుశా. అందుకోసమే వాడు రోజు రోజుకు పేట్రేగిపోతున్నాడు ఈ Raj Boda Raj Boda క్లిప్స్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా. మరి మిత్రులకు మరొక్కసారి మేము విన్నవిస్తున్నాం, సకల రాజకీయ పార్టీలకు మేము విన్నవిస్తున్నాం, ఏ ఒక్కరిని కూడా ఇక్కడ సపోర్ట్ చేసేది లేదు. ఒక వ్యక్తి ఎలాంటి వాడు, ఒక రాజకీయ పార్టీ నాయకుడు ఎలాంటి వాడు, అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎంత శత్రువైనా కానీ విమర్శించే అనేది ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఆ లిమిట్ అనేది మితిమీరిపోయినప్పుడు ఈ Raj Boda అనే లుచ్చనా కొడుకు చేస్తున్నటువంటి మితిమీరిన క్షమించరాని పరుష పదజాలము వాడుతున్నటువంటి ఇలాంటి వారిని కట్టడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
సో ఏది ఏమైనప్పటికీ కూడా మరి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారిపై చేసిన అనుచిత వ్యాఖ్యల పట్ల యావత్తు మాదిగ సమాజం ముందుకు రావాలి. మీరు కామెంట్ రూపేణా మీ మాదిగ సామాజిక సంబంధించి ఒక ఆనిముత్యం పద్మశ్రీ అవార్డు పొందినటువంటి శ్రీమాన్ మంద మందకృష్ణ మాదిగ గారి పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యల పట్ల మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరే కాదు, సబ్బండ జాతులు మరియు కులాలు మతాలకు అతీతంగా ఇలాంటి గొప్పవారిపై అటు ఏ రాజకీయ పార్టీ సమ్మ పర్వాలేదు, అగ్ర నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఇలాంటి లుచ్చనా కొడుకు Raj Boda గాన్ని కట్టడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందని, భవిష్యత్తులో రాజ్ బోడాపై చర్యలు తీసుకునే విధంగా మాదిగ సమాజం సబ్బండ వర్గాలు ముందుకు పోతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, it's me Chiluveru Shankar on behalf of Jai Swarajya World T V signing off.